పట్టుదల కలిగి నీవు నడిపించబడుతున్నావా అని ప్రభు ఈ రాత్రి మనల్ని అడుగుతున్నాడు. అందుకే వాక్యములో రాయబడిన మాట ఏంటంటే, ఆసక్తి విషయములో అంటే వేటి వేటి విషయంలో నీవు ఆసక్తి కలిగి నీవు మాంద్యులుగా అంటే గుడ్డివారిగా మీరు ఉండిపోకుండా ఆత్మయందు మీరేం చేయాలంటే తీవ్రత గలవారై ప్రభువును సేవించండి. హల్లెలూయా. నువ్వేం చేసినా ప్రభువుని సేవించే విషయంలో, ప్రభువుని ఘనపరిచే విషయంలో, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండే విషయంలో, ప్రభువుని మహిమపరిచే విషయంలో ఏం చేయాలా? ఆసక్తి కలిగి ఉండాలా. ఎటువంటి ఆసక్తి అంటే ఒక ఆత్మలో తీవ్రత కలిగినటువంటి ఆసక్తి కలిగి నీవు ఉండాలని, ఆ రీతిగా ప్రభువుని నీవు సేవించాలని ప్రభువు కోరుకొని నీతో చెబుతూ ఉన్నాడు. నా ప్రియమైన సంఘమా, బైబిల్లో కొంతమంది ఆసక్తి కలిగి ఉన్నారు, మనం చూద్దాం. అదే అపో రోమాపత్రికలో మరి పదో అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తే, సహోదరులారా, ఇశ్రాయేలీలు రక్షణ పొందవలనని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థననై ఉన్నవి. ఆమేన్. ఏమంటున్నాడు ఇక్కడ భక్తుడు? సహోదరులారా, ఇశ్రాయేలీలు రక్షణ పొందవలనని నా హృదయాభిలాష ఉన్నదంటూ ఉన్నాడు. అంటే ఆయన ఆసక్తి ఏంటంటే ఇజ్రాయేలు ప్రజలందరూ కూడా ఏం కలిగి ఉండాలంట? రక్షణ కలిగి ఉండాలా. యూదులు, ఇజ్రాయేలు ప్రజలు, మరి ఆ రోమా ప్రభుత్వంలో ఉన్నటువంటి వారు అందరూ కూడా ఏం కావాలనే ఆసక్తి కలిగి ఉన్నాడంటే, అభిలాష కలిగి ఉన్నాడంటే రక్షణ పొందవాలని చెప్పి నేను ఆ అభిలాష కలిగి ఉన్నాను. అట్ the same time వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థన అయి ఉన్నది అంటున్నాడు. ఏ ప్రార్థన అంటే, ప్రభువా, ఇశ్రాయేలు ప్రజలకు రక్షణ కలగ చేయండి అయ్యా. వీరు వేటి వేటి ఎందో ఆసక్తి కలిగి ఉన్నారు, ఆత్మ యందు తీవ్రత కలిగి ప్రభువుని సేవించే విషయంలో వీరు గుడ్డివారిగా ఉంటూ ఉన్నారయ్యా, కనికరించండి, వీరి పక్షంగా సహాయము చేయండి అని చెప్పి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నిజమే, ఈరోజు అనేక మంది ఆత్మీయ స్థితిలో ఎలా ఉన్నారంటే సన్నగిల్లిపోయి ఉన్నారు, మండే స్థితిలో లేరు, సోలిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నారు. అందుకే ప్రభు అంటూ ఉన్నాడు, నీ ఉంటే వెచ్చగానైనా ఉండు, చల్లగానైనా ఉండు, నులివెచ్చని స్థితిలో నీవు ఉండొద్దంటూ ఉన్నాడు ప్రభు. అనేక మంది ఆ రీతిగా ఉంటున్నారు. కానీ మరి స్తోత్రం, దేవుని కొరకై ఆసక్తి కలిగి ఆత్మయందు తీవ్రత కలిగి ప్రభువుని సేవించే విషయంలో, ఇతరుల యొక్క రక్షణ కొరకై ఆసక్తి కలిగి ప్రార్థించే విషయంలో గుడ్డివారిగా ఓ మంద్యము కలిగి.